హాయ్ అండి, welcome back to Veshra's world. అందరూ ఎలా ఉన్నారు? మేము అమ్మవారికి సారి ఇచ్చామండి. అది ఏమేమి ఇచ్చాము, ఎప్పుడు ఇచ్చాము, ఏంటి అన్నది షేర్ చేసుకుందాం అనుకుంటున్నానండి. అసలు ఆ సారీ అన్నది అమ్మవారికి ఆషాఢంలో అయితే ఇస్తారు, కానీ మేమైతే శ్రావణ మాసంలో ఇచ్చాము. ఎందుకంటే గుడిలో మేము ఆషాఢంలో సారిద్దాము అమ్మవారికి అనుకుంటున్నామని వెళ్ళి పంతులు గారికి అయితే చెప్పాము. చెప్పితే ఎప్పుడు తీసుకురమ్మంటారు ఏంటి అని అడిగితే ఆ పంతులు గారు చెప్పారనమాట, ఇలాగా ఆషాఢంలో అయితే కూరగాయలతో అమ్మవారిని అలంకరణ మొత్తం అన్ని రోజులు ఫిక్స్ అయిపోయిందమ్మా, అందుకని శ్రావణ మాసంలో మొదటి వారం పెట్టాము, ఆ రోజు మాత్రమే తీసుకురావాలి శారీ అన్నది అన్నారు. అంటే ఏమేమి తీసుకురావాలి శారీగా అని అయితే అడిగాము. అడిగితే శారీగా అన్నది ఇవి అవి అని ఏమీ లేదు, మీరు ఏమి ఇవ్వాలనుకుంటే మీకు తోచింది ఇవ్వండి అని చెప్పారు. కానీ పానకం, వడపప్పు, సలివిడ మాత్రం ఉంటే బాగుంటుంది, అమ్మవారికి అవంటే ఇష్టం కాబట్టి అన్నారు. ఇంకా మేము అవే ఇచ్చాము, సలివిడి, పానకం, వడపప్పు. బెల్లం అయితే మాత్రం మొత్తం బెల్లము ఒక పావు కేజీకి ఒక రెక్టాంగిల్ షేప్లో ఒక ముక్క అయితే వస్తుంది కదండి, అదంతా పెట్టకూడదంట. బెల్లం అయితే సారిలో సగం బెల్లం ముక్కే కొట్టి పెట్టాలంట. అది ఒక అరటిపళ్ళు గెల, తర్వాత చీర, జాకెటు, ఇంకా పువ్వులు, పూల దండ, నిమ్మకాయలతో దండ చేసి అయితే ఇమ్మన్నారు. ఎన్ని నిమ్మకాయలతో దండ చేయాలి అని అడిగితే ఏం చెప్పారంటే, అయితే 21 లేదా 41 లేదా 108 నిమ్మకాయలతోని దండ చేసి ఇవ్వాలి అన్నారు. ఈ నిమ్మకాయల దండ, అరటిపళ్ళు గెల, పూల దండ మొత్తం కూడా అమ్మవారికి మేము శుక్రవారం శారీ సమర్పించాం కదండి, ఆ ముందు రోజు గురువారమే ఇచ్చేయమన్నారు. అంటే అమ్మవారికి అవి మెడలో వేసి తయారు చేయడానికి, మళ్ళీ మనం మధ్య ఇచ్చిన ఈ శారీతో పాటు ఇచ్చిన అమ్మవారిని ఆల్రెడీ తయారు చేసి ఉంటారు కదా, అప్పుడు వేయడం కుదరదని చెప్పి ముందు రోజు రాత్రే ఇచ్చేయమని చెప్పారు. ఇంకా వాటితో పాటు మనం ఏదైతే ఇవ్వాలనుకుంటున్నామో శారీగా ఆ స్వీట్స్, మేమైతే లడ్డు, మైసూర్పాకు, అరిసి ఈ మూడు అయితే ఇచ్చాము. ముందుగా అమ్మవారికి మనం పూజ చేసుకుంటాం కదండి, ఇంట్లో పూజ చేసుకున్న తర్వాత ఇవి మనం ఒకసారి మన ఇంట్లో అమ్మవారికి చూపించి తర్వాత గుడికి తీసుకెళ్ళి గుడిలో అయితే ఇవ్వాలి. గుడిలో కూడా అమ్మవారి ముందు అయితే పెడతారు. పెట్టి మొత్తం అంతా అన్నిసార్లు వచ్చిన తర్వాత మేళతాళాలతో కొన్ని సందుల్లో తిరిగి అమ్మవారికి తీసుకొచ్చి సారె అనేది సమర్పించాలి. అలా సమర్పించడం వల్ల అమ్మవారికి నాకైతే చాలా ఆనందంగా అనిపించిందండి. మనము అల్లా అన్న, దుర్గమ్మ అన్న, యేసు అన్న పలికేదైతే దేవుడైతే ఒకటే, కానీ మనమైతే మనశ్శాంతి కోసమే ఈ పూజలన్నీ చేసేది. మీలో ఎవరైనా కనుక అమ్మవారికి శారీ ఇవ్వాలి అనుకున్నప్పుడు మనకి ఏమి ఇవ్వాలో తెలియదు అనుకుంటే మనకి తోచింది ఇస్తే సరిపోతుంది. ఒక్క పావు కేజీ స్వీట్ ఇచ్చినా సరే అమ్మవారికి మంచిదే.
నా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.